హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? నేను మీకు ఇవాళ ఒక స్పెషల్ కర్రీ చూపించబోతున్నాను. అదే దొండకాయ కర్రీ. దొండకాయ చాలామంది ఇష్టంగా తినరండి, ఫ్రై అయితేనే తింటారనమాట, కర్రీ అయితే తినరు. మనము అలాంటి వారి కోసం కూడా స్పెషల్గా ఈ కర్రీ అయితే చేస్తున్నాము.
మరి
అంత కష్టంగా ఉండదులేండి, చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. ముందుగా కడాయి పెట్టుకుని పల్లీలు అయితే వేయించుకోండి. పల్లీలు దోరగా ఉన్నప్పుడే ఎండు కొబ్బరి ఇలా కట్ చేసి ముక్కలు ముక్కలుగా వేయించుకోండి. ఆ తర్వాత తెల్ల నువ్వులు వేసి వేయించుకోండి. ఈ తెల్ల నువ్వుల ప్లేస్లో మీరు గసగసాలు కూడా వేసుకోవచ్చండి. నాకు గసగసాలు లేవు కాబట్టి తెల్ల నువ్వులు వేసుకున్నాను. రెండు కూడా వేసుకోవచ్చు, కర్రీ చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఆ తర్వాత చెక్క, లవంగా, యాలకులు అయితే వేసుకోండి.
ఉంది.
ఇవైతే అన్ని దోరగా సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇప్పుడైతే జీలకర్ర వేసి వేయించండి.
ఆ
తర్వాత కొద్దిపాటి ధనియాలు కూడా వేసి దోరగా అన్ని వేయించుకోండి. ఫ్లేవర్ బాగా స్మెల్ వస్తుంది ఇవి వేయించుతూనే మనము.
ఆ తర్వాత
తర్వాత నాలుగైదు జీడిపప్పులు అయితే వేయించుకోండి. ఈ జీడిపప్పు కర్రీకి చాలా మంచి టేస్ట్ అయితే తీసుకొస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది జీడిపప్పు వేసి. ఇవన్నీ దోరగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి.
కుంటే ఇవి
చల్లారేలోగా కొంచెం చింతపండు తీసుకుని కొద్దిపాటి నీళ్ళల్లో అయితే నానబెట్టుకోండి. ఈ పోపు దినుసులను చల్లారాక మనమైతే వీటిని మిక్సీ పట్టుకుందాం.
కొంచెం
కొంచెం బరగ్గా ఆడించుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ నీళ్ళతో సహా వేసేసి మిక్సీ పట్టుకోండి, పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ అయితే నూనెలో వేయించుకోవాలండి.
ఉంది.
నేనైతే గుత్తొంకాయ చేస్తారు కదా, వంకాయకి ఎలా అయితే కట్ చేస్తారో నేను వీటిని కూడా అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ ఫ్లేవరు మసాలా అంతా బాగా పడుతుంది ముక్కలకి. మనం మసాలా కూరలా చేస్తున్నాం కాబట్టి ఇలా అయితే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఉప్పులు ఉప్పులుగా సెపరేట్గా అయితే కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కూడా కట్ చేసుకోవచ్చు అండి.
వీటిని
నేనైతే ఆయిల్లో బాగా వేగనివ్వండి, ఎందుకంటే ఒకేసారి దొండకాయ అయితే కర్రీలోనే ఉడకదు కదా. ఇలా వేయించుకుంటే హాఫ్ ముక్క అక్కడే మెత్తబడిపోతుంది.
హాఫ్ ఇవి
ఇవైతే ఇలా వేయించుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ పోసి బిర్యానీ ఆకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసి దోరగా వేయించండి.
బిర్యానీ
ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చా పచ్చా దంచుకొని పెట్టుకున్నాను నేనైతే, అదైతే వేసి అవి కూడా ఇవన్నీ కలిపి దోరగా వేయించండి.
మీకు కావాలండి.
అనుకుంటే ప్యాకెట్లో వచ్చే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవచ్చండి. నేను పిల్లలకి పెడుతున్నాను కాబట్టి ఇంట్లోనే చేసుకొని వేస్తాను అనమాట పేస్ట్ అయితే.
ఆ తర్వాత
సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసి వేయించుకుంటున్నాను.
ఇవన్నీ
ఇవన్నీ దోరగా వేయించిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసి దోరగా వేయించండి.
చూడండి.
నూనె ఇలా సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. ఆ తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని మళ్ళీ అంతా మిక్స్ చేసి బాగా వేయించండి. కారం అయితే మీ ఇష్టం అండి, మీకు స్పైసీ కావాలంటే ఎక్కువ కారం కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు
నేనైతే కొంచెం నీళ్ళు వేసి బాగా కలుపుకుంటున్నాను. నీళ్ళు ఏంటి తెల్లగా ఉన్నాయని చూస్తున్నారా? ఏం లేదండి, నేను ముందుగా మిక్సీ పట్టుకున్నాను కదా పేస్ట్, దాంట్లో నీళ్ళు పోసి కలుపుతున్నాను అనమాట. టేస్ట్ కూడా వస్తుంది కదా అని చెప్పేసి.
ఇప్పుడైతే మనం బాగా కలుపుకున్నాక మసాలా అంతా ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాక దొండకాయలు, ఆ దొండకాయలను అయితే వేసి బాగా కలుపుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు ముక్కలకి మసాలా పట్టినంతగా కలుపుకొని మూత అయితే పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకోండి సిమ్లో పెట్టుకుని. చూడండి, ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూడండి కర్రీ అయితే ఇలా ఉడుకుతుంది. మనకు ఈ కర్రీ బాయిల్ అయినప్పుడే చాలా పర్ఫెక్ట్ స్మెల్ వస్తుందండి.
మనకు
చాలా బాగుంటుంది స్మెల్ అయితే. ఆ స్మెల్కే మనకి నోరుడిపోతుంది తినాలని చెప్పి, అంత బాగుంటుంది ఈ కర్రీ.
ఫైనల్గా
నా కర్రీ అయితే పూర్తయిపోయింది. చూడండి చాలా బాగుంది. మీరు లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకొని ఫినిష్ చేసుకోవచ్చు మీ కర్రీని.
చూసారు
కదండి, ఈ పద్ధతిలో మీ ఇంట్లో వాళ్ళకి దొండకాయ కర్రీ చేసి పెట్టండి, ఇంకా పండగే అనమాట. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారు.
ఓకే.
ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.